ప్రత్యక్ష పోరాటాలకు బీఆర్ఎస్ దూరం, మీడియా ప్రకటనలు సమావేశాలకే పరిమితం, ట్విట్టర్లో స్టేట్మెంట్లు విమర్శల వరకే అంటూ రాష్ట్ర విద్యార్థుల కోసం ముప్పై రెండు మెడికల్ కాలేజీలు అంటూ గొప్పలు అని చెప్పి నీట్ పేపర్ లీకేజీపై మాత్రం రోడ్డెక్కిన గులాబీ సైన్యం. బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గతంలో తొమ్మిది రోజుల పాటు నిరసనలు, ప్రస్తుతం బొగ్గు గన్ల వేలంపై నో యాక్షన్, పెద్దపల్లి చిన్నారి ఘటనపైన మౌనం, పోరాడి రాష్ట్రాన్ని సాధించామంటూ ఉపన్యాసాలు, ఫైట్ చేయాల్సిన సమయంలో మాత్రం సైలెంట్, పార్టీ పెద్దల తీరుతో కేడర్లో చర్చ అంటూ పూర్తిగా బీఆర్ఎస్ మీడియా ప్రకటనలు సమావేశాలకు మాత్రమే పరిమితమైంది. కూర్చొని బీఆర్ఎస్ పార్టీలో కూర్చొని మీడియా సమావేశాలు నిర్వహించుకోవడం తప్ప క్షేత్రస్థాయిలో ఇన్ని సమస్యలు ఉంటే ఈ సమస్యల మీద పోరాటం చేయట్లేదు, ఈ సమస్యల గురించి మాట్లాడట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు. క్షేత్రస్థాయిలో పోరాటాలు ఎక్కడ ఉన్నాయని అడుగుతా ఉన్నారు. సో పోరాటాలు చేస్తుర్రా అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. అందున ఎంపీ ఎలక్షన్స్ తర్వాత వాళ్ళకు జీరో సీట్లు ఇచ్చినాక ఆయనతో కూడా మర్చిపోయారు ప్రజలు. ఎందుకంటే వీళ్ళు మమ్మల్ని ఆదరించినప్పుడు వీళ్ళ కోసం మేము ఎందుకు కొట్లాడాలనే భావనకు వచ్చిర్రట. బీఆర్ఎస్ వర్గాలు చెప్తా ఉన్నా నేను, ఊర్లలో కూడా అనుకుంటా ఉన్నారు. అట్లే రాష్ట్ర స్థాయి దాకా, జిల్లా స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి దాకా నాయకులంతా ఒకే ఒక్క మాట అనుకుంటా ఉన్నారు. ఈ ప్రజల కోసం మేము రెండు దఫాలుగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి పని చేసి పెడితే వీళ్ళు ఇలా మమ్మల్ని ఆదరించలేదు, పైగా ఎంపీ ఎలక్షన్లా మాకు సున్నా సీట్లు ఇచ్చిండ్రు, మమ్మల్ని సున్నా చేసి పడేసారు, ఇంకా వీళ్ళ కోసం మేము ఎందుకు కొట్లాడాలనే భావనకు ఇలా బీఆర్ఎస్ పార్టీ వచ్చిందట. మాకు అవసరం లేదుగా, ఏదో ఉన్నామా అంటే ఉన్నాం ప్రతిపక్ష పాత్రల, అక్కడ పక్క ఎమ్మెల్యేలు పోతున్నా పట్టించుకోవట్లేదు, ఇటు పక్క ఆ బిడ్డ జైల్లో ఉన్నా పట్టలేదు, ఇంకో పక్క మరి ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇక్కడ నీటుకు సంబంధించినటువంటి పేపర్ లీకేజ్ మీద గులాబీ సైన్యం రోడెక్కది. అట్లే బొగ్గు గన్ల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కూడా గతంలో తొమ్మిది రోజుల పాటు నిరసనలు చేసేది, ఇప్పుడు పత్తా పత్తా లేరు. ఇంకోటి అసలు ఇప్పుడు వేస్తున్నటువంటి బొగ్గు గన్ల పైన, ఈ వేలం పైన, బొగ్గు గన్ల వేలం పైన యాక్షనే లేదు. పెద్దపల్లి చిన్నారి ఘటనకు సంబంధించి ఏదో ఒక మాట ముచ్చట చెప్పిండ్రు, కథం అడ్రస్ లేరు. ఇక పోరాడి రాష్ట్రాన్ని సాధించడమని చెప్తా ఉన్నారు, అంతే మేము సాధించడము అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకోసం ఏమంటారు, ఇగో ట్విట్టర్లో స్టేట్మెంట్లు విమర్శల వరకే బీఆర్ఎస్ సైన్యం ఉన్నది. సో రాష్ట్ర విద్యార్థుల కోసం ముప్పై రెండు మెడికల్ కాలేజీలు అంటూ గొప్పలు, ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టినాము. ఆ ముప్పై రెండు మెడికల్ కాలేజీలకు బదులుగా ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుంటే ఇలా మేము గెలిచేటోళ్ళమని చెప్పి ktr ఆ రోజే చెప్పిండు. సో ఈ రోజు మరి పెట్టినామని చెప్పి గొప్పలు చెప్తున్నారు, కానీ మరి వాళ్ళ కోసం మాట్లాడాలి కదా, రోడ్డు ఎక్కాలి కదా మరి గులాబీ సైన్యం, అప్పుడే కదా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారని చెప్పి అర్థమయ్యేది. ఇక పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని, రాష్ట్ర అస్తిత్వం తమ పార్టీతోనే సాధ్యమైందని టైం దొరికినప్పుడల్లా ఉపన్యాసాలు ఇచ్చే బీఆర్ఎస్ ప్రస్తుతం ప్రత్యక్ష పోరాటాలకు దూరంగా ఉందనేది దీని వార్త సారాంశం. ఇక ఇంకొక వార్త, ఇగో అచ్చా ఇది పంపించిర్రా సంజయ్ కుమార్ది ఎమ్మెల్యే.